నమస్తే అండి. వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన ఏ అధికారికైనా చంద్రబాబు సర్కార్లో పోస్టింగ్ ఇస్తే జగన్తో అంటకాగిన అధికారికి ఎలా ఇచ్చారు అని టీడీపీ అనుకూల మీడియా ప్రశ్నిస్తున్నటువంటి సంగతి, పచ్చ మీడియా ప్రశ్నిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే అలాంటిది వైసీపీ ప్రభుత్వంతో అంటకాగి అది కూడా తిరుపతి తిరుమల దేవస్థానంలో సివిఎస్ఓగా 3 ఏళ్ల పాటు కొండపైన కీలక విధులలో ఉన్నటువంటి గోపీనాథ్ జట్టీని సిట్లో నియమించడము విమర్శలకు దారితీసింది. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆరోపణలు, వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హిందువులు అలాగే శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశాయి, విశ్వసనీయతను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఇది దీని విషయమై మొన్న సుప్రీంకోర్టు కూడా చంద్రబాబు గారికి చురకలు అంటించడం జరిగింది. అలాగే కొన్ని ప్రశ్నలు వేయటం కూడా జరిగింది. అయితే ఇందులో నిజ నిజాలు నిగ్గు తేల్చేందుకు బాబు సర్కారు గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో Visakha range DIG Gopinath Jatti, Kadapa SP Harshavardhan Raju సభ్యులుగా సిట్ను ఏర్పాటు చేశారు. అయితే చేసినటువంటి సంగతి తెలిసింది. వీరిలో గోపీనాథ్ జట్టి నియామకంపై విమర్శలు వెల్లువెత్తాయి. వైసీపీ హయాంలో గోపీనాథ్ జట్టి తిరుమల సిఎస్ఓగా బాధ్యతలు నిర్వర్తించారని, అంతేకాదు ప్రస్తుత ప్రభుత్వంలో ఈయన సమీప బంధువు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య కీలక పదవిలో ఉన్నారు. సిట్ సంస్థ వైసీపీ హయాంలో పనిచేసిన టీటీడీ ఈవోలు, బోర్డు చైర్మన్లకు నోటీసులు ఇచ్చి విచారణ చేపడుతుందని తెలుస్తోంది. అయితే వైసీపీ హయాంలో సిఎస్ఓగా పనిచేసిన గోపీనాథ్ జట్టి తనతో పాటు టీటీడీలో పనిచేసిన వారిని విచారిస్తే పారదర్శకత మాటేంటి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. కాబట్టి ఆయన్ని ఎలా నియమించారు, కాబట్టి గోపీనాథ్ జట్టి నియామకం సరైంది కాదనేటటువంటి చర్చ పచ్చ పత్రికల్లో, పచ్చ మీడియా జరుగుతున్నటువంటి చర్చ. తనకు నచ్చిన వాడైతే చాలు, జగన్తో అంటగాగినా పర్వాలేదనుకుంటే ఇంకెవరేం చేస్తారు అనేటటువంటి విధంగా. నాయన ఒకటే ఇందులో ఒక విషయం మనం చెప్పుకోవచ్చు, కల్తీ జరిగిందని చెప్పారు. అలాగే చంద్రబాబు గారు ఒక రాజ్యాంగ పదవి బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆరోపణ చేసినటువంటి పరిస్థితి. అయితే అక్కడ తిరుపతి తిరుమల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మాట చూస్తే ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ స్వయంగా కల్తీ జరిగినటువంటి దాన్ని లడ్డూ ప్రసాదానికి వాడలేదు అని చెప్పారు. అలాగే దీనిపైన సుప్రీంకోర్టు కూడా తాజాగా ఒక గట్టి ఘాటైనటువంటి చురకలు అంటించినటువంటి పరిస్థితి తెలిసింది. దానివలన ఇప్పుడు సిట్ను నియమించి వీళ్ళ అనుమతితోనే సిట్టు పనిచేస్తుంది, దీనిపైన మరి అనుమానాలు రావా అని ఇప్పుడు జనం అనుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏం జరుగుతుందన్నది ఇప్పుడు ప్రాథమిక విచారణ అయింది సుప్రీంకోర్టులో, తర్వాత తదుపరి విచారణ గురువారానికి వాయిదా వేశారు. అలాగే ఇటు సిట్టు ఇక్కడ విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి, ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.